నిరుపేదరాలైన గీతాంజలి ఆత్మహత్యకు తెలుగుదేశం పార్టీయే కారణమని వైఎస్ఆర్ కాంగ్రెస్ నెల్లూరు జిల్లా విద్యార్థి విభాగం తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తింది. ఈ సందర్భంగా ఆమె మరణాన్ని తీవ్రంగా ఖండిస్తూ నెల్లూరు నగరం ముత్తుకూరు గేటు సర్కిల్ వద్ద టీడీపీ, జనసేన నేతల దిష్టిబొమ్మను వారు దగ్ధం చేశారు. టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. అనంతరం విద్యార్థి విభాగం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి పాతపాటి ప్రభాకర్, విద్యార్థి విభాగం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంత దురదృష్టం అంటే రాష్ట్రంలో మహిళలు తల దించుకునే విధంగా మహిళలు తల దించుకునే విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక సామాన్య మహిళ, ఏమీ తెలియని మహిళ, పాపం ఇద్దరు ఆడపిల్లలు కలిగిన ఒక మహిళకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఒక ఇంటి స్థలం పట్టా వచ్చిందని మీలాంటి మీడియా సోర్సులు ఆమెను అడిగినందుకు ఆమె ఆనందంతో నాకు జగనన్న అమ్మఒడి ఇచ్చాడు, నాకు జగనన్న ఇళ్ల పట్టా ఇచ్చాడంటూ మీలాంటి సామాన్య మీడియా వాళ్ళకి ఆమె తెలియజేయడం జరిగింది. దానిని తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ ఛానల్ వాళ్ళు ట్రోలింగ్ చేసి ఆమెను మానసికంగా హింస పెట్టి ఈ రోజు ఆమె చావుకు కారణమయ్యారు. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి సంఘటన మీ ఇళ్లలో జరిగితే మీరు ఓర్చుకోగలరా? ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇలాంటి సంఘటన మీ ఇళ్లలో జరిగితే మీరు ఓర్చుకోగలరా? ఎందుకు మీకు ఇలాంటి ఆడవాళ్ళ మీద అరాచకాలు చేయడానికైనా రేపు మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము అధికారంలోకి వస్తామంటే మీరు అధికారంలోకి వస్తే ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఏ సంజయ్, నా కొడుక గుర్తు పట్టుకో, త్వరలో నీకు కూడా ఇదే గతి పడుతుంది. సామాన్య ఆడపిల్లరా, సరే నువ్వంటే తట్టుకోగలరా, నీ ఇంట్లో ఆడవాళ్ళు తట్టుకోగలరు. ఒక సామాన్య ఆడపిల్ల, ఇద్దరు ఆడబిడ్డ రైలు కింద పడిపోయి నీ అరాచకం. ఇలాంటి తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి ఒత్తాసు పలుకుతూ ఐటీడీపీకి కొమ్ము కాస్తున్న అయ్యా నారా లోకేష్ గారు, అయ్యా నారా లోకేష్ గారు, ఇదేనా మీ పాలన? ఇదేనా మీ నాయకులకు మీరిచ్చే సంబోధన? ఈ రోజు నేను ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నా, ఒక సామాన్య మహిళ, ఒక సామాన్య మహిళ, ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డలు మీ వల్ల, మీ వల్ల, మీ సభ్యుల వల్ల ఈ రోజు అనాథలయ్యారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టా ఇచ్చినందుకు ఆమె మీడియాతో మాట్లాడినందుకేనా? సరే, నువ్వు ఈ మాట చెప్పావు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చెప్తే మీ మీడియాలో, మీ కుల మీడియాలో సవ్యంగా వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసుగా పలికితే ఈ విధంగా ట్రోల్ చేసి ఆడవాళ్ళ చావులకు కారణమవుతారా? ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రంలో ఉండే మహిళా సోదరులారా, ఇలాంటి నీచులకు రేపు మన పరిపాలన అప్పగిస్తే ఇంతకంటే దారుణంగా జరుగుతుంది, ఇంతకంటే దారుణంగా పరిపాలిస్తారు. ఇలాంటి నీచులకు మనం రేపు ఓటేసి గెలిపిస్తే ఇంకా నీచాతి నీచమైన పరిపాలన అందిస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకొని ఇలా సోషల్ మీడియాలో ఆడవాళ్లపై ఈ విధమైన ట్రోల్ చేస్తున్న వారిపై కేంద్రం కానీ రాష్ట్రం కానీ చర్యలు తీసుకొని ఇతరైనా సరే వీటికి ఒక చరమగీతం పాడాలని నేను ఈ రోజు మీడియా ముఖంగా చేస్తున్నాను. ఎందుకంటే సామాన్యులు సామాన్యులండి, పాపం కూలికో నాలుకో పనిచేసుకొని బతికేవాళ్ళు. ఇలాంటి ఆడవాళ్ళ మీద మనం ఈ విధమైన ట్రోల్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల కలకాలు రేపి వాళ్ళ కుటుంబ సభ్యులకి అనాథం చేసే ఇలాంటి తెలుగుదేశం పార్టీకి రేపు ఓటేస్తామా నేను ఈరోజు మీడియా ముఖంగా అడుగుతున్నాను. ఆడవాళ్ళను ఆడవాళ్ళను ఇంత నీచంగా నికృష్టంగా ట్రోల్ చేసిన సంజయ్ చౌదరి అనే వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసి అతనిపై ఉరి శిక్ష విధించాలని కూడా ఈ రోజు నెల్లూరులో కోరుకుంటున్నాం. పార్లమెంటు సభ్యులు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ యొక్క గుంటూరు సర్కిల్లో నారా లోకేష్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ మహిళకు, ఈ గీతాంజలి మహిళకు ఆత్మశాంతి కూడా ఆ దేవుడు మేము మనసారా వేడుకుంటున్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.